ఒక భయంగా ఉండేది. నేను చూస్తున్నాను మందు తాగుతున్నారు, సిగరెట్లు తాగుతున్నారు, గుప్పు గుప్పును వదులుతున్నారు. నేను చూస్తున్నాను, చాలా నేను స్టన్ అయిపోయాను అన్నమాట. ఇది దాంట్లో నాకు కూడా ఆఫర్ చేస్తే వద్దులేమో నాకు అలవాటు లేదని చెప్పి చెప్పాను. దీన్ని ఎలా చూద్దాం అంటే మేడం,
అంటే ఒకటి నేను ఇందాక చెప్పా, బ్యాడ్ హ్యాబిట్స్ ఎవరికన్నా ఉండొచ్చు అని.
అవును.
ఇప్పుడు మనకి శ్రీకాకుళం మీరు వెళ్ళారో లేదో తెలియదు. నా చిన్నప్పుడు నేను వెళ్ళి డామని ఆశ్చర్యపోయా మీలాగే. అడ్డ చుట్టేస్తారు, అది కూడా బయట చుట్ట కాదు, లోపలికి వేస్తారు.
చుట్ట అంటారా? లోపల నోటికేస్తారు. అవునండి, ఆడవాళ్ళు.
లోపలికి వేస్తారు, విపరీతమైన క్యాన్సర్స్.
అమ్మో, నోటి క్యాన్సర్ వస్తుందండి. అవును,
సో అడ్డ చుట్టేస్తారు. చాలా చోట్ల బీడీలు తాగేవాళ్ళని చూసాను. చాలా చోట్ల ఇప్పుడు ఆల్కహాలిక్ పర్సంటేజ్ తెలంగాణలో fourteen percent women alcoholic, fourteen percent government లెక్కలు, నా సొంతం కాదు.
fourteen percent అది.
సో ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మీరు గవర్నమెంట్ సారా అమ్ముతున్నప్పుడు ఆడవాళ్ళు మాత్రం తాగకూడదు అనొచ్చా?
ఇది వ్యాపారం కదని అనరు. అంటే
అసలు అంటం కాదు, సామాజికంగా కూడా మీరు అంటారా? నేనేమంటానంటే సారా తాగడం తప్పు, మత్తుకి బానిసలవడం తప్పు, ఇది ఎవరో చేయకూడదు, period, end of the story.
అది అవును.
మళ్ళీ ఇందులో ఆడవాళ్ళు చేయొచ్చా అనే ప్రత్యేకమైన ప్రశ్నలు ఉండకూడదు.
అంటే ఎందుకు ఎందుకంటున్నా అంటే అదే.
నేను వస్తున్నా, దానికి కూడా వస్తున్నా. మీరు రెండో ప్రశ్న అడిగారు, పిల్లలు ఆరోగ్యానికి సంబంధించి. గర్భవతులుగా ఉండేవాళ్ళు తప్పనిసరిగా ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ చేస్తే ప్లసెంటా విడిపోయి పిల్లలు చనిపోవడం, గర్భస్రావం, వాళ్ళకి నానా రకాల సమస్యలు వస్తాయి.
అవును.
That's true. కానీ ఎస్, డెఫినెట్గా ఉంటాయి.
పుట్టిన బిడ్డకు కూడా కొన్ని ఎఫెక్ట్లు.
కానీ ఇక్కడ ఆడవాళ్ళు అడిగే ప్రశ్న ఏంటంటే, మేము కనడానికి మాత్రమే మా శరీరాల, అంటే బ్యాడ్ హ్యాబిట్స్ కూడా మేము దాన్ని బట్టే చేయాలా? ఒక ప్రశ్న.
<chuckles>
రెండో ప్రశ్న ఏంటంటే, ప్యాసివ్ స్మోకింగ్ కూడా మీరు ఆలోచించాలి. పక్కన భర్త తాగుతూ ఉంటాడు, నా భార్య గర్భవతి కదా నేను సిగరెట్ మానేస్తాను, passive smoking is more dangerous. అంటే నువ్వు సిగరెట్ తాగుతావు నా పక్కన కూర్చుని, భార్య pregnant ఉంటుంది, ఆయన స్మోక్ అంతా ఈవిడ తాగుతుంటుంది, దీన్ని ప్యాసివ్ స్మోకింగ్ అంటారు.
అవును అవును, అది తప్పేలేండి.
మీరు ఏ డాక్టర్ని అడిగినా చెప్తారు ప్యాసివ్ స్మోకింగ్ మోర్ డేంజరస్ అండి అని. ఎందుకంటే ఆయన లోపల పీల్చుకునేది తక్కువ ఉంటుంది, బయటకు వదిలేది ఎక్కువ ఉంటుంది. మరి భార్యలు గర్భవతులుగా ఉన్నారు, నా బిడ్డగా భవిష్యత్తు ఆలోచించి సిగరెట్ మానేసిన మగాళ్ళు ఎంతమందో చెప్పండి నాకు. భవిష్యత్తు పిల్లల గురించి ఆలోచించేటప్పుడు ఆడవాళ్ళ మీద ఎలిగేషన్ పెట్టడం చాలా తేలిక, మరి మగవాళ్ళ సరి పరిస్థితి ఏంటి?
అవును అవును, అది మగ చేసేది తప్పే అండి అని.
నేనైతే క్లియర్గా చెప్తా, నేనైతే ఇద్దరికీ ఒకటే చెప్తా, మీరు పిల్లల్ని కందలుచుకుంటే మీ బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ మానేయండి.
ఓడి చెప్తారు.
ఒక్క కడుపుతో ఉన్నప్పుడు, గర్భవతిగా ఉన్నప్పుడు కాదు, పర్మనెంట్గా మానేయండి. ఎందుకంటే మీ పిల్లలు మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు.
పిల్లలు పుడతారు
మీరు తల్లిదండ్రులు అవ్వాలనుకుంటే మీకున్న క్రైటీరియా ఇది.
అది.
మీకుండే బ్యాడ్ హ్యాబిట్స్ మానేసి పిల్లల మీద మేము కేంద్రీకరిస్తాము, పిల్లలు మాకు చాలా ముఖ్యం అనుకుంటే కనండి. లేకపోతే దేశంలో జనాభా కొదవేం లేదు, నూట నలభై కోట్లు ఉన్నారు, మిమ్మల్ని కనమని ఎవడు ఏడవడం లేదు.
ఇంకా ఫోన్ ట్యాపింగ్ అని మీది మరి ఫోన్ ఏం వాడతారో నాకు తెలీదు. మీ విషయాలు వినాలనుకుంటే నాకు ఈజీ అని మేడం.
మరి ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా, అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో
ఫోన్ ట్యాపింగ్ ఇక్కడ ఒక్కచోట జరుగుతుందా? ఇజ్రాయెల్ నుంచి వీళ్ళు దొంగతనంగా కొని తెచ్చుకున్నారు. మరి పెగాసస్ ఎవరు కొని తెచ్చారంటే కేంద్ర ప్రభుత్వం నోరిప్పట్లేదు. మా ఫోన్లు మా ల్యాప్టాప్లు నిరంతరాయంగా ట్యాపింగ్కి గురవుతున్నాయి, హ్యాకింగ్కి గురవుతున్నాయి. ప్రతి ఆరు నెలలకి క్లీన్ చేయించుకున్నప్పుడల్లా చెబుతారు ఎవరో ట్యాప్ చేశారు మేడం అని. మరి మా నుంచి వాళ్ళు ఏం పొందుతారో మాకు తెలియదు.
అంటే మీ దగ్గర డేంజర్ ఏమైనా ఉందా మీ దగ్గర నుంచి?
మేము డేంజరేనండి. ఎవరైతే అధికారంలో ఉంటారో, ఎవరైతే పెత్తనము నిరంకుశత్వము తప్పుడు చట్టాలు చేస్తారో వాళ్ళకి మా నుంచి డేంజర్ ఉంది. దానికి నువ్వు నా ఫ్యా ఫోన్ ఏనక్కర్లా, నా నా ఏ టీవీ ఛానల్లో నేను మాట్లాడిన చూసినా నీకు అర్థం అవుతుంది. దానికి దొంగతనం ఎందుకు? నన్ను అడిగితే చెప్తాగా.
అది అదంటారా?
నేను ప్రమాదకరమే, నేను మాట్లాడుతూనే ఉంటా, నా నోరెవరు మూయించలేరు, అంతవరకు గ్యారంటీ. నేను మా నేను కరెక్ట్ అనుకున్న విషయం మీద నేను సూటిగానే మాట్లాడతా. దొంగతనంగా ఫోన్లో ఎవరితోనో మంతనాలు జరపాల్సిన అవసరం లేదు, బహిరంగంగానే మాట్లాడతా. మరి ఎందుకో ఆ ఫోన్లు ట్యాపింగ్ చేస్తారు, వాళ్ళ ఆనందం.
అంటే నక్సలైట్లు కానీ లేదంటే అటువంటి వాళ్ళకి ఏమైనా సహాయం చేస్తున్నారా ఏంటి అని, అంటే మీరు మహిళా నక్సలైట్లు కానీ సహాయం చేస్తున్నారా అని.
నా దగ్గరికి మనుషులు ఎవరు వచ్చినా నేను మీరు నక్సలైట్ అవునా కాదా అని అడిగి సహాయం చేయనండి.
ఓకే.
మనుషులు అనేవాళ్ళు నా దగ్గరికి ఎవరు వచ్చినా సాయం చేస్తా. మీరు బీజేపీ వాళ్ళ, మీరు ఆర్ఎస్ఎస్ వాళ్ళ, మీరు నక్సలైట్లా, లేకపోతే మీరు టీ బీఆర్ఎస్ వాళ్ళ, నాకు మహిళలు అట్లా రారు. దేవి గారు మీకు మీ సాయం కావాలండి అని వస్తారు. ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా అట్లే వస్తారు. నాకు మనుషులకి సాయం చేయటంలో నాకు పార్టీలును రంగులతో నిమిత్తం లేదండి.
జెంట్స్ కూడా మీ దగ్గర రావచ్చా మేడం? జెంట్స్ కూడా?
జెంట్స్ చాలా ఎక్కువ వస్తారు, మగవాళ్ళ కంటే ఆడవాళ్ళ కంటే వాళ్ళే ఎక్కువ వస్తారు.
అంటే భార్య బాధితులు ఉంటారండి, అటువంటి వాళ్ళకి ఏమైనా సాయం చేస్తారా ఏమన్నా? మరి
స్త్రీలు స్త్రీల పట్ల సమాజంలో వివక్షత ఉందనడానికి మన చైల్డ్ సెక్స్ రేషియో అంటే మనం ఇప్పటికి కూడా ఆడపిల్లల్ని కడుపులో చంపుతున్నాము అనేది ఒక ఒక ప్రత్యక్ష నిదర్శనం, సాక్ష్యం. దాని నుంచి మనం ఎవరూ తప్పించుకోలేము మన సమాజంలో. అక్కడ మొదలు పెడితే మనం ఏమంటున్నాము అంటే ఈ వివక్షత ఏదైతే ఉందో దీనివల్ల ఆడవాళ్ల పట్ల తప్పనిసరిగా ఒక పక్షపాత దృష్టితో ఉండాలి. ఎవరైతే బలహీనులు ఉన్నారో వాళ్ళందరి పట్ల ఇదే పక్షపాత దృష్టితో ఉంటా నేను. ఎప్పుడూ కూడా బలహీనులు ఎవరైతే ఉన్నారో నోరు ఉన్నవాళ్ళు వాళ్ళ పక్కన ఉండాలి, అది వాళ్ళ ధర్మం. అట్లా కాకుండా నేను బాగా బలిసిన వాడి పక్కన, కొవ్వెక్కిన వాడి పక్కన, అధికారం పక్కన ఉన్నాను అనుకోండి, అప్పుడు నాకు లాభం ఉంటుంది పర్సనల్గా, కానీ జనానికి నష్టం ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ ఆ పక్షపాత దృష్టి ఉండాలి. అయితే భార్యాభర్తల తగాదాలో ఒక విషయం మీరు గమనించాలి. అదేంటంటే ఎక్కువ సందర్భాల్లో ఈ క్లాషెస్ అనేక కారణాల వల్ల వస్తాయి. ఆ అనేక కారణాల్లో చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అదేం అర్థమవుతుంది? మగవాళ్ళు వాళ్ళు హింసని ఒక ఆయుధంగా చిన్నప్పటి నుంచి అలవాటుగా చేసుకుని ఉంటున్నారు. గవర్నమెంట్ లెక్కలు చెప్తున్నాయి thirty nine percent domestic violence ఉందని.
నేను చెప్పట్లేదు, గవర్నమెంట్ చెప్తాను.
హ్మ్.
Thirty nine percent domestic violence ఉన్నప్పుడు నా మీద ఈ హింస వద్దు అని ఆడవాళ్ళు ఎవరన్నా కంప్లైంట్ చేస్తే, మా ఆవిడ నన్ను తిట్టింది కాబట్టి నేను కొట్టానండి అని ఎవరన్నా అన్నాడు అనుకోండి, నేనేమంటానంటే మీ ఆవిడ నిన్ను తిడితే నువ్వు కూడా తిట్టు, మీ ఆవిడ కొట్టిందా నిన్ను? కొట్టలేదు కదా.
అవును, తిడితే తిట్టు,
నువ్వు చేయి చేసుకోవడం ఎందుకు? అంటే నేను మగాణ్ణి అని చూపించడమేగా నువ్వు.
అవును,
అవసరమా నీకు ఆ వైలెన్స్? ఒకటి. రెండోది, నేను తప్పనిసరిగా ఇద్దరినీ కూర్చోబెట్టి మాట్లాడతాను. మాట్లాడేటప్పుడే నాకు అర్థమవుతుంది ఈ కేసులో ఎక్కడ ప్రాబ్లం ఉంది అని. ఇద్దరినీ కూర్చోబెట్టి మాట్లాడతాం. ఇద్దరినీ కూర్చోబెట్టి మాట్లాడినప్పుడు కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది రెండు వెర్షన్స్ ఉంటాయి. ఎందుకంటే ఆ నాలుగు గోడల మధ్యలో మీరు నేను ఎవరు ఉండం, సీసీ కెమెరాలు ఉండవు. కాబట్టి వాళ్ళిద్దరు చెప్పిన డిఫరెంట్ వెర్షన్స్ని కలిపి ఇందులో ఏది వాస్తవం ఉందో ఇంగిత జ్ఞానంతో మనం అర్థం చేసుకుంటాం. చేసుకున్న తర్వాత ఇద్దరికీ మొదటి విషయం చెప్తాం, మీరిద్దరూ పెళ్లి చేసేసుకున్నారు, ఇంతకాలం కాపురం చేశారు, మీరు ఎన్ని డిఫరెన్సెస్ని మీరు సరి చేసుకోగలరో చూడండి. మీ మధ్యలో వైలెన్స్ అంటే ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోటాలు కొట్టుకోటాలు ఇవి ఉండకూడదు, అది నాన్ నెగోషియబుల్.
ఓకే.
నేను కొడతాను తిడతాను నా ఇష్టం వచ్చినట్టు చేస్తాననేది నాన్ నెగోషియబుల్. రెండోది, భార్య నిన్ను ఇప్పుడు తాగుబోతాడు ఉంటాడు, నువ్వు సంపాదన ఇంటికి తీసుకురాకుండా ఎందుకు తాగొచ్చావు అందనుకోండి, నా పెళ్ళం నాకు ఎదురు చెప్పిందండి అంటాడు వాడు. ఏ సందర్భంలో చెప్పిందో చెప్పడం, మనం ఎదురు చెప్పడం ఘోరమైన విషయం ఎందుకు అవుతుంది?
అది. అవును.
సంసారం ఇద్దరు నడిపిస్తున్నప్పుడు నిన్ను క్వశ్చన్ చేసే అధికారం ఆమెకు లేదా? ఉంటుంది కదా.
అవును. అవునండి.
మరి నువ్వు ఆ సందర్భం చెప్పకుండా ఇట్లా నన్ను బంగారం కోసం సతాయించిందండి, ఎస్ తప్పే, బంగారం కోసం సతాయించడం తప్పే.
హ్మ్.
ఏ సందర్భంలో అది జరిగింది చర్చ చెప్పండి.
హ్మ్.
ఇది నువ్వు వంకగా చేసుకుంటున్నావా లేకపోతే మాట్లాడుతున్నావా? ఇప్పుడు నేను చూసిన సందర్భాల్లో ఏ కారణం లేకుండా మగవాళ్ళ మీద ఫోర్ నైంటీ ఎయిట్ ఏలు పెట్టిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
నా దగ్గరికి ఆ మగపిల్లలు వచ్చి అక్క మాకు ఇట్లా జరిగింది అని చెప్పుకున్నప్పుడు తప్పనిసరిగా నేను వాళ్ళ పక్షానే ఉన్నా.
హ్మ్. అంటే ఎవరు అన్యాయానికి గురయ్యారో అది.
ఏ కేసు ఆ కేసు విడిగా చూస్తామండి.
చూడడానికి మీరు ఎలా ఉన్నారంటే ఏదైనా సరే ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తాను అనుకున్నాను నేను.
ఎందుకట్లా అనుకుంటారు?
నేను అలా అనుకున్నాను. ఇప్పుడు నాకు అర్థమైందండి. వాళ్ళు ఎవరు మిస్టేక్ చేస్తే వాళ్ళు ఆపోజిట్‌లో ఉంటారు మీరు.
కాదండి, నా నా ఉద్దేశం ఏంటి, ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కొట్టుకొని విడిపోతే నాకేమన్నా ఆనందమా? పోనీ వాళ్ళు ఏమన్నా నాకు ఫీజు ఇస్తారా?
హ్మ్.
నేనేమన్నా లాయర్నా, డైవోర్స్ లాయర్నా? కాదు కదా.
కాదు. హ్మ్.
మన మన ప్రయత్నం ఎంత ఉంటుంది? మన ప్రయత్నం ఒకటే ఉంటుంది, హింస లేని కుటుంబం ఉండాలి.
అది.
ఎందుకు?
ఆనందం.
అది భార్యాభర్తలు ఇద్దరి కోసం అవసరం కాదు, పిల్లల కోసం అంతకంటే అవసరం.
హ్మ్. అది.
ఒక హింస లేని కుటుంబం ఉండాలి. ఇదేమన్నా గొంతెమ్మ కోరిక?
చాలా సింపుల్ మేడం.
మీరు హింస లేకుండా బతకండి.
హ్మ్.
హింస లేకుండా బతకడానికి మీ మధ్య ఉండే విభేదాలు పరిష్కారం చేసుకోండి. చేసుకోవటానికి ఇదుగు ఇదుగు ఇదుగుదు ఈ ఈ కారణాలు ఉన్నాయి.
హ్మ్.
దునియాలో వంద మంది అంటారు ఆడవాళ్ళకి ప్రలోభాలు ఉంటాయి, నేను ఉండవని అంటలే. ప్రపంచం అంతా చూసి ప్రపంచం అంతా నగలు పెట్టుకుని వెళ్తా అంటే ఫంక్షన్కి నేనేం లేకుండా వెళ్తే నాకు ఫీలింగ్ వస్తుంది.
అవును.
మరి మా ఆయన్ని పట్టుకొని ఇగో నాలుగు బంగారు గాజులు కొనిపెట్టంటే ఎక్కడి నుంచి తెస్తారండి బంగారు గాజులు?
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు తేగలుగుతారా?
అది. అవును. అది ఆ విషయం ఆ అమ్మాయి అర్థం చేసుకోవాలి.
అది కాదు, ఆ అమ్మాయి అర్థం చేసుకునేలా నువ్వు చెప్తున్నావా?
హ్మ్.
నా జీతం నాది, నేను మగాడినే సంపాదించుకొస్తానని ముప్పై సార్లు నువ్వు ఆమె దగ్గర కోతలు కూసి మీసాలు తిప్పి తిప్పితే నువ్వు ఎంత మగాడివో, నువ్వు ఎన్ని లక్షలు సంపాదిస్తున్నావు అనుకుంటుంది.
ఉమ్,
ఎంత సంపాదించేవాడు నాకు కాస్త బంగారం కొనిపెట్టలేవా అంటది. నువ్వు కూర్చోబెట్టి చెప్పు, ఏమే మన సంసారంలో నేను సంపాదించేది ఎంత, మరి నువ్వు సంపాదించేది ఎంత, మన ఇద్దరం కలిపితే ఎంత వస్తుంది, ఇగో పిల్లలకి ఫీజులు ఎంత, ఇంటి ఖర్చులు ఎంత, నిన్ను ఎక్కడ కొనమంటున్నావు చెప్పు అని అడగండి.
అది. ఉమ్, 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 అది అప్పుడు ఉమ్,
చెప్తుంది ఆమె. ఆమె ఎక్కడ కొనమంటానో చెప్తుంది, లేకపోతే ఆమె దాన్ని పొదుపు చేసుకొని ఏదో కొనుక్కుంటుంది.
అంటే కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయాలి, టైం తీసుకోవాలి.
ఏది లేదు. మనం ఏమనుకుంటాం అంటే పెళ్ళాము అంటే నేను చెప్తే నువ్వు నోరు మూసుకోవాలి.
ఉమ్. ఇది కొద్దిగా అంటే మిస్అండర్స్టాండ్.
రెండోది నేను కొనలేకపోతున్నానని వీళ్ళకి కూడా లోపల కాంప్లెక్స్.